విభజిత ఆంధ్రప్రదేశ్కి రెండు వేల పద్నాలుగులో తొలి ముఖ్యమంత్రిగా ఐదేళ్ల పాటు పరిపాలన చేసిన tdp అధినేత చంద్రబాబు కుమారుడిగా, నాటి IT శాఖ మంత్రిగా పనిచేసిన nara lokesh ని అప్పటి వైసీపీ ఎమ్మెల్యేలతో పాటు గత ప్రభుత్వానికి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు అనేక మంది పప్పు పప్పు అంటూ దారుణంగా అవమానిస్తూ తక్కువ చేసి మాట్లాడుతూ ఉండేవారు. వారి మాటలకు tdp జాతీయ అధ్యక్షుడి హోదాలో ఉండి కూడా టైం మనది కానప్పుడు తొందరపడకుండా మన టైం వచ్చాక చూసుకుందామని ఐదేళ్ల పాటు గత పాలకులు చేసిన అసభ్యకర వ్యాఖ్యలతో పాటు వ్యక్తిత్వ హననానికి పాల్పడే వ్యాఖ్యలు చేసిన లోకేష్ ఆ బాధని మనసులోనే దాచుకున్నారే తప్ప పెద్దగా ఎవరితోనూ వ్యక్తం చేయలేదు. గత అసెంబ్లీలో లోకేష్ పుట్టుక ద్రౌపది వస్త్రాపహరణానికంటే దారుణమైనదని అవమానిస్తూ గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ వ్యాఖ్యలు చేస్తుంటే టీవీ మాధ్యమాల ద్వారా ఆ వ్యాఖ్యలు విన్న ప్రత్యక్షముగా చూసిన ఎంతో మంది ప్రజలు బాధపడుతూ కళ్ళు మూసుకుని చెవులు మూసుకునే ఉన్నారు తప్ప ఏమీ చేయలేకపోయారు. నాటి ముఖ్యమంత్రి జగన్తో పాటు వంశీలతో పోలిస్తే లోకేష్ విద్యాధికుడైనా వాళ్ళని పన్నెత్తు మాట కూడా అనలేదు. కానీ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా పేరుగాంచిన ప్రముఖ నటుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రపంచవ్యాప్తంగా తెలుగువాడి గౌరవాన్ని పెంచిన నందమూరి ఎన్టీ రామారావు గారి ముద్దుల కూతురు అయిన నారా భువనేశ్వరి గారి క్యారెక్టర్ని తప్పుపడుతూ తల్లిపాలు తాగి రమ్ముగుద్దే వ్యక్తిత్వం కలిగిన మాజీ tdp ఎమ్మెల్యే అయిన వంశీ అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మాటలు ఆమె భర్త మరియు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, విభజిత ఆంధ్రప్రదేశ్లకి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి కాదు కాదు గొప్ప శక్తి అయిన చంద్రబాబు నాటి ఆ సభని ఇది గౌరవ సభ కాదు, కౌరవ సభ, ఎప్పుడైతే ఇది గౌరవ సభగా మారుతుందో అప్పుడు అసెంబ్లీలో అడుగు పెడతాను అని సభని బాయ్కట్ చేసి అప్పుడు పెట్టిన ప్రెస్ మీట్లో అసెంబ్లీ సాక్షిగా తన భార్యకు జరిగిన అవమానాన్ని తలుచుకుని కన్నీళ్లు పెట్టుకుంటే ప్రపంచమంతా తల్లడిల్లిపోయింది. వైసీపీ వాళ్ళు మాత్రం హేళన చేశారు. అప్పుడే పిల్లి అని వైసీపీ వారు అందరూ అనుకున్న లోకేష్ పులిలా గాండ్రించి యువగళం పేరుతో పాదయాత్రకు పూనుకొని కొన్ని వేల కిలోమీటర్ల యాత్రను కొనసాగించి సమస్యల్ని వాటితో పాటు వైసీపీ వారి ఆకృత్యాల్ని, దౌర్జన్య కాండలకు సంబంధించిన ప్రతి ఒక్కదాన్ని ఒక బుక్లో నోట్ చేసుకుంటూ ఆ బుక్కి red book అని పేరు పెట్టి వైసీపీ వారి తాలూకు చిట్టా మొత్తం దానిలో అక్షరబద్ధం చేసిన యువ నాయకుడు లోకేష్. మరో పక్క చంద్రబాబు కూడా యాత్ర చేస్తూ ప్రజా సమస్యలను తెలుసుకుంటూ ప్రజల్లో ధైర్యాన్ని నింపి ప్రజల్లో ఒక నమ్మకాన్ని కల్పించే ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యారు. ఈ క్రమంలోనే పెను ఉప్పెన ఒక కుదుపు కుదిపేసింది. నాటి వైసీపీ ప్రభుత్వ పెద్దల ఒత్తిడి మేరకు యాత్రలో ఉన్న చంద్రబాబుని పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి డెబ్బై ఏళ్లు పైబడిన వ్యక్తికి, మాజీ ముఖ్యమంత్రికి జైలులో కనీస సౌకర్యాలు కూడా లేకుండా ఆ జైలులోనే తుదిశ్వాస విడిచేట్టుగా ప్రవర్తించసాగారు. తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసింది అన్నట్టుగా జగన్ ఒకటి తెలిస్తే దైవం రాసిన స్క్రిప్ట్లో భాగంగా ఇంకోటి జరిగింది. అగ్నికి వాయువు తోడైతే అడవి అంతా దహనం అయిపోయినట్టుగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా మాది ప్రభుత్వం అని అప్పటికీ విర్రవీగిన వైసీపీ దమనకాండని నిరసిస్తూ జనసేన అధిపతి యువకెరటం కొణిదెల పవన్ కళ్యాణ్ అనే వాయువు అగ్ని లాంటి చంద్రబాబుకి, నిప్పు కణిక లాంటి లోకేష్కి భరోసా కల్పిస్తూ మీకు నేను ఉన్నాను అని కొణిదెల వారి యువకెరటం దూసుకువచ్చి పోలీసుల ఉక్కు సంకెళ్లు తెంచుకుని మరీ చంద్రబాబు ఉన్న జైలుకు వచ్చి కలిసి ఆయన చేతిలో చేయి వేసి మాట ఇచ్చిన పవన్ కళ్యాణ్ బయటికి వచ్చి రావడంతోనే పొత్తు ప్రకటించి అల్లుడు లోకేష్ మరియు అతని మామ నందమూరి బాలకృష్ణ సాక్షిగా ప్రెస్ మీట్ పెట్టి పొత్తుని ఖరారు చేసి బీజేపీని కూడా కలిసేలా చేశారు. అక్కడి నుంచే వైసీపీ ఓటమి సగం ఖాయమైపోయింది. కష్టకాలంలో తన కుటుంబానికి మరియు పార్టీకి తోడుగా ఉన్న పవన్ కళ్యాణ్ని సొంత అన్నగా భావిస్తూ రాముడికి ఒక లక్ష్మణుడిలా నిలబడి లోకేష్ మంచి నిర్ణయం తీసుకుని అతని అడుగుజాడలో నడిచి మరో పక్క కేంద్రం హోంమంత్రికి అమిత్ షాని కలిసి కసిగా ప్రజల మధ్య తిరుగుతూ మరో పక్క తండ్రి ప్రాణాల జైలులో ముప్పు ఉన్న తండ్రి కోసం పరితపిస్తూ చెల్లాచెదురు అయిన tdp పార్టీ శ్రేణులను ఏకం చేసిన యువ నేత nara lokesh. ఇంకో పక్క బీజేపీ పార్టీని కూడా కూటమిలో కలిసేలా చేయడంలో త్రిమూర్తులైన చంద్రబాబు, పవన్, లోకేష్లు సక్సెస్ అయ్యారు. అలా వైసీపీ పతనమే ధ్యేయంగా త్రిమూర్తులతో పాటు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా కలిసి రాష్ట్ర వ్యాప్తంగా సభలు సమావేశాలు జరుపుతుంటే, మరో పక్క వైసీపీ సోషల్ మీడియాలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులపై పలకడానికి రాయడానికి కూడా వీలులేని భాషతో రాతలు రాస్తూ అనుకూలమైన మీడియాలో కోతలు, అసభ్యకరమైన కోతలు కూస్తూ వ్యక్తిత్వ హననం అనే వికృత పైశాచిక చేష్టలు చేస్తూ అవహేళన చేసి వైసీపీ శ్రేణులు వికృత విలయ తాండవం చేస్తుంటే స్వయంగా అప్పటి ముఖ్యమంత్రి కూడా గవర్నమెంట్ సభల్లో కూటమి నేతలపై కారు కోతలు కూస్తుంటే ప్రజలు రగిలిపోయారు. మరో పక్క ఆర్జీవీ, పోసాని, శ్రీరెడ్డి, రోజా వంటి సినిమా వారిని రంగంలోకి దింపిన వైసీపీ కూటమి నేతలపై చంద్రబాబు, పవన్, పురంధేశ్వరి కుటుంబ సభ్యులపై అసభ్యకరమైన రాతలు, కారు కోతలు కూస్తూ వైసీపీ వారు విర్రవీగిపోయారు. మరో పక్క పవన్ కళ్యాణ్ ఒక బహిరంగ సభలో అధపాతాళానికి తొక్కేస్తాను అంటూ శపథం చేయగా ప్రజలు జేజేలు కొట్టారు. ఈ త్రిమూర్తులతో పాటు పురంధేశ్వరి కూడా కలిసి ఒక్కటై రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ మాటలు నిజం చేస్తూ వైసీపీని పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం చేసి కూటమికి ప్రజలు విజయాన్ని కట్టబెడుతూ నూట అరవై నాలుగు సీట్లను ఇచ్చారు. ఇక అసలు ఘట్టం అంటే చారిత్రాత్మక ఘట్టం ఇక్కడే జరిగింది. ప్రధాని మోడీ సాక్షిగా విభజిత ఏపీ మూడో ముఖ్యమంత్రిగా చంద్రబాబు, పవన్, లోకేష్ మరియు కొంతమంది మంత్రుల ప్రమాణ స్వీకారోత్సవ వేళ ఏపీ ప్రజలు చంద్రబాబు లాంటి దశరథుడితో పాటు పవన్, లోకేష్ రూపంలో స్వయంగా రామలక్ష్మణుల్ని ప్రత్యక్షంగా చూశారు. అడుగడుగునా రాముడిపై లక్ష్మణుడికి ఉండే ప్రేమని మరియు గౌరవాన్ని తలపించేలా అపురూప ఘట్టం చోటు చేసుకుంది అక్కడే. అన్నగారైన శ్రీరాముడి పాదాలకి నమస్కారం చేసిన లక్ష్మణుడిలా కోట్లాది మంది ప్రజలు ప్రత్యక్షంగా చూస్తుండగా పవన్ కళ్యాణ్ పాదాలకి లోకేష్ నమస్కారం చేసి రామలక్ష్మణులైన మా అన్నదమ్ముల తండ్రి అయిన చంద్రబాబు గారి ఆశీస్సులతో వారి పరిపాలన మరియు తమ ఇద్దరి పాలన andhra రాష్ట్రం సుభిక్షంగా ఉండబోతుంది అని భరోసాను కల్పిస్తూ పవన్ పాదాలకి లోకేష్ నమస్కారం చేసి తన కృతజ్ఞతను చాటుకున్నారు. ఇక ఎంతమంది అసురులు అడ్డం వచ్చినా ఈ రాష్ట్రాన్ని ఇంకో ఇరవై ఏళ్ల పాటు ఎవ్వరూ ఏమీ చేయలేరు అని పవన్ లోకేష్లు ప్రజలకు ఇరవై ఏళ్ల భరోసాను కల్పించారు. స్వయాన ముఖ్యమంత్రి తనయుడు అయ్యుండి కూడా గర్వ ప్రదర్శన చేయకుండా అన్నలాంటి పవన్ కళ్యాణ్ ఆశీస్సులు తీసుకుని లోకేష్ తాను పప్పు కాదు, శత్రువులను అంటే ప్రత్యర్థుల్ని దగ్నం చేసే నిప్పు అని చెబుతూ స్వయాన ముఖ్యమంత్రి తనయుడు అయ్యుండి కూడా గర్వ ప్రదర్శన లేకుండా అన్నలాంటి పవన్ కళ్యాణ్ ఆశీస్సులు తీసుకుని లోకేష్ తాను పప్పు కాదు, శత్రువుల్ని అంటే ప్రత్యర్థుల్ని దగ్నం చేసే నిప్పు అని చెబుతూ సింహ స్వప్నంలో నిలిచాడు. ఏం బ్రదర్, లోకేష్ అంటే పుష్ప అనుకుంటివా? కాదు కాదు, ప్రత్యర్థి పార్టీల గుండెల్ని నిలువునా కాల్చేస్తే నిప్పు అని నిరూపించుకున్న యువ నేత లోకేష్. ఇప్పుడు చెప్పు బాసు, లోకేష్ పప్ప నిప్ప? జాగ్రత్త, పప్పు అనుకుని తప్పు చేస్తేవా నిప్పులా నిన్ను దగ్నం చేస్తాడు. Be careful, be careful Y C P మిత్రమా.